అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మీ సహాయం కోరుతూ మీ కాళ్ళ వద్దకు రావడం జరుగుతుంది. మీరు మాత్రము మీ యొక్క వ్యాపారం పైననే మీ దృష్టిని పెట్టండి. ఇంట్లో పెద్దవారి సలహాలను పాటించండి, మీకు ఇంకా మేలు కలుగుతుంది. అవసరమైతే మీ స్నేహితులు మిమ్మల్ని ఈ రోజు బాగా ఆదుకుంటారు. లేనిచో మీరు ఈ రోజు మీ ధనాన్ని కోల్పోతారు. ఈ రోజు మిగతా రోజుల కంటే మీకు మంచిగా ఉండబోతుంది. కుటుంబంలో ఏదైనా సమస్యను మీరు చర్చించుకున్నప్పుడు మీ అభిప్రాయాలను తెలియచేయండి. ఈ రోజు చూసినట్లయితే ఆర్థిక ఇబ్బంది అంటూ లేకపోయినా కూడా సంతృప్తి అనేది కనిపించటం లేదు. మీ ఖాళీ సమయంలో మీరు మీ యొక్క మొబైల్ లేదా ఏదైనా వెబ్ సిరీస్ ను చూడడానికి ఇష్టపడతారు. దాని నష్టాన్ని అధిగమించడానికి రుణ ప్రయత్నం చేస్తారు. అనవసర భయం ఆవహిస్తుంది. గణపతిని పూజించండి, మేలు కలుగుతుంది. రుణాలు చేయాల్సి వస్తుంది. సమాజంలో మీపై ఆదరణ అనేది మరింత పెరిగే సూచనలు ఉన్నాయి. ఆదాయం పెరిగి మీ అవసరాలు కూడా తీరుతాయి. స్థానిక మరియు పిల్లల ఏదైనా తప్పులో వాటిని ఓపికగా మరియు శాంతియుతంగా పరిష్కరించండి. మీ మంచి మీ ప్రవర్తన, వ్యక్తిత్వము, నైపుణ్యాల కారణంగా సామాజిక కార్యక్రమాల్లో సానుకూల మీ ప్రతిభా పాటవాలు ప్రజలను తెలుసుకుంటారు. ఈ రోజు మునుపటి కంటే కూడా మెరుగ్గా ఉంటారు. కుటుంబంతో మరియు పిల్లలతో కొంత సమయం అనేది గడపాలని మీ నిర్ణయం అనేది తగినది. ఈ రోజు చూసినట్లయితే ఇరుక్కుపోయినటువంటి పని కూడా పూర్తవుతుంది మరియు ఆనందం యొక్క ఆ వార్తలు అనేవి అందుతాయి. అనవసరమైన వ్యయం కాస్త ఉంటుంది. సరైన సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. మీ సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. మరి ఈ రోజు చూసినట్లయితే విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. మరి విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు వారి యొక్క ఆరోగ్యంపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి. భవిష్యత్తులో వారు ఏమి సాధించబోతున్నారో కలిసి కూర్చొని పెద్దలతోటి మాట్లాడుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే మరి విద్యార్థిని విద్యార్థులు ప్రేమ విషయానికి కాస్త దూరంగా ఉంటే మేలు. ఈ రోజు వారికి కొన్ని ఆటంకాలు ఎదురయ్యే సూచనలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. మరి అడుగులు వేసినట్లయితే ఆచితూచి అడుగు వేయడం ముఖ్యము. ఇక ఈరోజు ఎవరైతే ప్రేమిస్తున్నారో తెలియచేయకుండా ఉంటారో వారి ప్రేమ ఈరోజు బయటపడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే 57 మరియు లక్కీ కలర్ తెలుపుగా ఉంది. మరి ఈ రోజు మరి పరిహారంలో ఎరుపు రంగులో ఉన్నటువంటి లేత రావి ఆకును తీసుకొని ఆ ఆకు మీద గంధం లేదా సున్నంతో 69 అని నెంబర్ పైన రాసి ఓమని కింద రాయాలి. ఇలా రాసిన తర్వాత ఇలా రాసేటప్పుడు రావి చెట్టు పుల్లను ఉపయోగించాలి. ముఖ్యంగా ఇలా రాసిన తర్వాత ఈ ఆకును పారే నీళ్లలో వదలాలి. ఒకవేళ పారే నీళ్ళు అందుబాటులో లేనట్లయితే ఒక పల్లెంలో నీటిని వేసి ఆ నీటిలో అక్షరాలను కరిగించి ఆ నీటిని మొక్కలకు వేయాలి. ఇలా పరిహారం చేయటం వలన మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ప్రేమలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. అప్పుల బాధ తీరిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.